వినియోగదారులకు బిగ్ అలర్ట్. ఉల్లి, టమాటా ధరలు భారీగా పెరగనున్నాయి. అవును, ప్రస్తుతం కాస్త చౌకగా లభిస్తున్న ఉల్లి, టమాటా ధరలు ఆకాశాన్నంటనున్నాయి. మరికొన్ని రోజుల్లో భారీగా ధర పెరిగే అవకాశం ఉందంటున్నారు. మహారాష్ట్రలో భారీ వర్షాల కారణంగా ఉల్లి, టమాటా పంటలు దెబ్బతిన్నాయి. దీని కారణంగా టమాటాలు, ఉల్లిపాయల సరఫరా తగ్గింది. ఈ ప్రభావం ధరలలో కనిపిస్తోంది. జూన్లోనే టమాటా ధర రీటైల్లో ఇరవై నాలుగు రూపాయల నుంచి ముప్పై రూపాయలకు పెరిగింది. ఇది రాబోయే రెండు వారాల్లో రెట్టింపు అవుతుందని, నెలలో ఎనభై నుంచి వంద రూపాయలకు చేరుకుంటుందని అంచనా. మరోవైపు ఉల్లిపాయల ధరలు కూడా కిలోకు ఆరు రూపాయలు పెరిగాయి. జూలైలో ఉల్లిపాయల ధర కిలో యాభై రూపాయలకు చేరుకోవచ్చు. నిజానికి మే నెల రెండో పక్షం రోజుల్లో మహారాష్ట్రలో ఉల్లిపాయ ధరల్లో ఇరవై శాతం పెరుగుదల కనిపించింది. దీని ప్రభావం దేశంలోని ఇతర మార్కెట్లలోనూ కనిపిస్తోంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఉల్లిపాయ, టమాటా రెండింటి పంట చాలా దారుణంగా ఉంది. భారీ వర్షాల ప్రభావం సరఫరాపై కూడా కనిపిస్తోంది. రాబోయే రోజుల్లో ఉల్లిపాయ, టమాటా ధరలు మరింత పెరగవచ్చు. ఢిల్లీలో ఉల్లిపాయ, టమాటా ధరలు జూన్ ఒకటి, రెండు తేదీల్లో నలభై నుంచి యాభై శాతం పెరిగాయి. మే ముప్పై ఒకటిన దేశ రాజధాని ఢిల్లీలో ఉల్లిపాయలు రీటైల్ ధర కిలో ఇరవై రూపాయలు ఉండగా జూన్ రెండున కిలో ముప్పై రూపాయలకు పెరిగింది. మరోవైపు గత నెల చివరి రోజున టమాటా రిటైల్ ధర కిలో ఇరవై రూపాయలు ఉండగా జూన్ రెండున ముప్పై ఐదు రూపాయలకు పెరిగింది.